సంస్కారం అంటే ఒక మనిషి పుట్టటం నుంచి, ఆ పుట్టటం నుంచి అంటే బయట అతను గర్భంలో వచ్చే సమయం నుంచి ఆ సంస్కారాలు అని ఉంటాయి. సీమంతం అంటారు, పుంసవనం అంటారు, గర్భాధానం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, పుట్టిన వెంటనే జాతకర్మ, అన్నప్రాసనము, గురువాయూరుకు వెళ్ళి అన్నప్రాసనం అని చేస్తారు, కేరళకు వెళ్ళి అన్నప్రాసనం అంటే మనం తినే అన్నము మంచి జీర్ణం కావాలి, మంచి శక్తి సామర్థ్యాన్ని ఇవ్వాలి, మంచి బుర్రలో మంచి ఆలోచన రావాలి, బుర్ర కథ బాగుండాలి. అలా మంచి ఆలోచన కోసము అన్నప్రాసనం చేస్తారు. ప్రాసనం చేస్తే మంచిది. పంచగవ్యం అని ఉంటుంది. ఆ పంచగవ్యం ప్రాసనం చేస్తే ఎనుములో ఉండే దోషం కూడా పోతుందిట. ప్రాసనాత్ పంచగవ్యత్వగస్తి గతం పాపం దేహే తిష్టతి మామకే ప్రాసనాత్ పంచగవ్యస్య అంటారు. ఆ పంచగవ్యం గోమూత్రము, గోమయము అదన్నీ కలిపి ఏం 10 5 చేసి ద్రవ్యం ఏం చేస్తారో పంచగవ్యం గోవుకు సంబంధించింది, అది దోషాన్ని తొలగిస్తుంది అంటారు ప్రాసనం. అలా గుడిలో మనకు తీర్థం ఇస్తారు. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, పాదోదకం శతాయుర్వజ్రదేహాయ. 100 సంవత్సరాలు పూర్ణ ఆయుతో ఉండటానికి. ఈరోజు ఒక ఆయనతో మాట్లాడాం సాయంత్రం బాసర వెళ్తూ, అంటే ఆయన కోరుకున్నారు, 102 వయసు అవుతుంది ఆయనకి. ఆయన పతి పత్ని ఇద్దరు కూడా దంపతి చెన్నైలో ఆయన మంచి వేదాంతం అంతా చదువుకున్నారు. ఆయన దర్శనం పుట్టినరోజు అంటే ఈరోజు బాసర వెళ్తున్నప్పుడు అలా మాట్లాడారు.
నాకు ఒక అర్ధ గంట టైం పడుతుంది అవుతుంది.
అంటే శతాయురు వజ్రదేహాయ,
మాట్లాడుతున్నాడు ఇంకా.
మన పెద్ద స్వామి వారు అంత 100 సంవత్సరాలు అందరికీ ప్రత్యక్షంగా దర్శనమిచ్చి కనకాభిషేకం అంతా జరిగి అలా జరిగింది. మన మైసూరు స్వామీజీ వారు శ్రీకాళహస్తిలో ఉండగా మన కంచి శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి వారు శ్రీకాళహస్తిలో ఉండగా వీరు ఇక్కడికి వచ్చి సందర్శించి అంతా మాట్లాడి వారి యొక్క సాధనా శక్తి అనేది సమాజానికి ఉపయోగపడాలని వారి భావాన్ని వ్యక్తం చేసి తర్వాత ఇప్పుడు విదేశంలో, స్వదేశంలో అన్ని చోట్ల, ముఖ్యంగా ఈ తెలంగాణ ప్రాంతంలో కూడా ఎక్కడ ధార్మిక సంస్థల యొక్క అవసరం ఉందో, ఎక్కడ ధర్మ ప్రచారానికి అవసరం ఉన్నదో, ఎక్కడ ధర్మ జాగృతి ఉన్నదో, ఎక్కడ ధర్మ ప్రేమ ధర్మ అనురాగం ఉన్నదో అలాంటి చోట్ల అవసరాన్ని గుర్తించి మహత్తరమైన ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఇప్పుడు అమెరికాలో కూడా భగవద్గీత మహా ప్రచారం అంతా బాగా జరిగి హనుమాన్ చాలీసా లక్ష లక్షల సంఖ్యలో అందరి చేత పఠింపజేసి ఇట్లా ఈ నమ్మకం ఏదైతే సనాతన ధర్మానికి సంబంధించిన నమ్మకాలు ఏముంటాయో తీర్థము, క్షేత్రము, వృక్షము అన్నింటినీ కూడా అందరికీ అవకాశం వచ్చేటట్టుగా చేసి అలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. వారు శ్రీ శ్రీ చంద్రశేఖరి సరస్వతి స్వామి వారితో కలుసుకుని ఆ శ్రీకాళహస్తిలో 1967, 69, 8 ఎప్పుడు ఆ ప్రాంతంలో అప్పుడు వచ్చి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఈ పచ్చడి చెప్పాం. పచ్చడిలో ఏమంటే శతాయురు వజ్రదేహాయ సర్వ సంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందల భక్షణం. శతాయుర్ వజ్రదేహాయ సర్వ సంపత్కరాయ చ, అన్ని సంపదలు నాకు రావాలి, డబ్బు రావాలి, మంచి ఆరోగ్యం ఉండాలి, మంచి స్నేహితులు ఉండాలి, మంచి కుటుంబం అనేది ఎవరైతే గృహస్థులుగా ఉంటారో సంసారిగా ఉంటారో మంచి పరివారం ఉండాలి. ఇవన్నీ చెప్పి సర్వసంపత్కరాయ చ సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి, అది సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చినాము సిద్ధలక్ష్మి అని చెప్పి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ అరిష్ట నిరసనమస్తు అని మన పండితులు చెప్తారు. దాన్ని బహిర్దేశం చెప్పి దాన్ని చెప్పి పుణ్య వచనం దాంట్లో అరిష్ట నిరసనం అంటారు. అరిష్టం అరిష్ట యత్కించ క్రియతే చెప్పి అరిష్ట నాశనం అంటే ఏదైనా దుశ్శకునాలు దుస్వప్నాలు ఏమేమి ఉంటాయో అదన్నీ పోవాలి, ఇబ్బందులన్నీ తొలగించి దానికోసం ప్రాసనం నింబకందల భక్షణం, అలా తీర్థ ప్రాసనం, పంచగవ్య ప్రాసనం, ఇలా ఈ చిగురు అంటారు. సీమంతము జాతకర్మ పుట్టిన వెంటనే దానం చెయ్యాలి. ఆ వడ్లు అదాన్ని దానం చేస్తారు. శంకరాచార్యులు పుట్టినప్పుడు వారి తండ్రి గారు శివగురు ఆర్యాంబ వాళ్ళు దానం చేశారట. మంచి బ్రాహ్మణులందరికీ అంతా వడ్లు అంతా ఇవ్వటం. ఇప్పుడు కూడా అవతార ఘట్టం చదివినప్పుడు కంచిపీఠంలో శంకరాచార్యులు పుట్టినది, రాముల వారు పుట్టిన సమయంలో అలా గోకులాష్టమి ఇలా చేసినప్పుడు ఆ సమయానికి ఆ రాత్రి కానీ పగలు కానీ అంటే రాత్రి పుట్టారు ఆయన కృష్ణ జన్మ, ఈయనది మధ్యాహ్నం పుట్టారు రాముల వారు అభిజిత్ ముహూర్తం, శంకరాచార్యులు వీళ్ళందరూ మధ్యాహ్నంలో పుట్టడం. అలా ఉన్నప్పుడు ధాన్యం ఇస్తారు, దానంగా ధాన్యం విసరకన్నా అదంతా ఇస్తారు. వసంత మాధవ పూజ అని పేరు ఆ విసరకన్లు ఇవ్వటం. వసంతకాలంలో మంచి గాలి ఇది రావాలని చెప్పి ఆ వసంత మాధవ పూజ అని చేస్తారు. అంటే మన ధర్మం ఒక సామాజిక ధర్మం. సామాజిక ధర్మం అంటే అందరికీ ఏమేమి కావాలో అది గుర్తించిన ధర్మం, ఆ అవసరాన్ని పూర్తి చేసే ధర్మం. అవసరానికి వాడుకునే ధర్మం కాదు, అవసరాన్ని పూర్తి చేసే ధర్మం సనాతన ధర్మం. అందుకని ఇది తాత్కాలికంగా ఒక 2 నెలల కోసం ముఖ్యంగా పనిచేయటం అలాంటిదేం లేదు. ఇది పరంపర కోసం పనిచేస్తుంది. ఇది తరతరాలకి సుఖ సంపదల్ని కలిగించే ధర్మం ఈ సనాతన ధర్మం. సనాతన ధర్మం అనేది వైజ్ఞానికం, సైంటిఫిక్. అంటే పంచభూత సమన్వయం. మట్టిని మంచిగా చూసుకుంటుంది. మట్టి గురించి మనము మంచిగా మంత్రాలు చెప్తాం. మృతికే దేహి మే పుష్టిం మృతికే బ్రహ్మదత్తాసి అని చెప్పి, మృతికే హరమే పాపం అని చెప్పి, మృతిక అనేది అంత మహత్తరమైనది. ఆ శుద్ధి కోసం బహి అంతః బహి, బయట లోపల కూడా శుద్ధి చేస్తుంది. మన కంచి స్వామి వారు అక్కడి నుంచి గంగా తీరం నుంచి మట్టి వస్తుంది, అదన్నీ పూసుకుంటారు స్నానం చేసి ముందు. అట్లా చెప్పి అది అంత మృతిక శౌచం అని పేరు. అలా మన సస్య సమృద్ధి కలగాలని మనం ప్రార్థిస్తాం. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహిత బ్రాహ్మణ సంతు నిర్భయా అని చెప్పి పృథివీ సస్యశాలిని, ఆ భూమి పుష్టిగా ఉండాలంటాం. నీరు బాగుండాలంటాం. నీరు శుద్ధంగా ఉండాలి అంటే ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్ అంటారు, నీరుతో ఇదేదో అయిపోయిందంటారు. ఆ నీరు మంచిగా ఉండాలి, నీరు శుద్ధంగా ఉండాలి. నా నిష్ఠీవేత్ నా వివసన స్నాయాత్ నాప్సుమూత్రపురీశం కుర్యాత్ అంటారు. అంటే వేదంలో చెప్పి అక్కడక్కడ పోయి మీరేదో అలా చెడ్డది చేయకూడదు, నీళ్లు మంచిగా చూసుకోవాలని ఆ రోజుల్లోనే వేదంలో చెప్పబడింది. అలా నిప్పు, ఆ నిప్పు లోపల ఉండే జాఠరాగ్ని కానీ, బయట ఉండే లౌకికాగ్ని వంట చేస్తున్న అగ్ని కానీ, వైదికాగ్ని యజ్ఞశాలలో ఉండే వైదికాగ్ని కానీ, మూడు అగ్ని, కడుపులో ఉండే అగ్ని జాఠరాగ్ని, నిత్యం వంట చేసే అగ్ని లౌకిక అగ్ని అంటారు, ఆగ్నేయంలో అది ఉండాలి. వైదిక అగ్ని ఈశాన్యంలో చేయాలి. అలా అగ్ని కూడా దాని యొక్క పర్పస్, దాని యొక్క వినియోగం ఎక్కడ ఉంటుందో దాన్ని బట్టి దిక్కు చెప్పారు. అలా ఆ నిప్పుని కాపాడాలి, గాలిని కాపాడాలి, అంతరిక్షం గ్యాప్ అది కూడా కాపాడాలని చెప్పి పంచభూతాన్ని కాపాడేది హిందూ వైదిక సనాతన ధర్మము. అందుకని ఇది ఒక వైజ్ఞానికము, ఇది ఒక సామాజికము, ఇది ఒక విశ్వాసము. అంటే కొంత నమ్మాలి. అన్ని నేను తెలుసుకున్న తర్వాత నేను నమ్ముతానంటే అన్నీ అలా చేయటం లేదు కదా. మనం ఏదో ఆకర్షణం, అనురాగం వస్తే చేస్తాము. ధర్మంలో ఒక బేసిక్ ప్రాథమికమైన నమ్మకం మనలో ఉండాలి. తర్వాత మీరు చదవండి, సాధన చేయండి, సత్సంగంలో కూర్చోండి, పైకి పైకి తెలుసుకోండి, కానీ ముందు కొంత నమ్మాలి. ఆ విశ్వాసం అనేది మనలో ముఖ్యము. ఆ విశ్వాస ధర్మము భారతీయ సనాతన వైదిక ధర్మము. శ్రద్ధ ఉండాలి. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తత్తం కృతం చేయతి అసదిత్యుచ్యతే పార్థ అన్నారు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే అని చెప్పి ఆ శ్రద్ధ అనేది ముఖ్యము. ఆ శ్రద్ధ అనేది విశ్వాసము. ఆ విశ్వాసం అనేది మనలో ఉండాలి. ఈ ధర్మం అనేది గొప్పదైనా పురాతనమైనదైనా కొత్తది కాదు, కానీ మనలో కొత్తగా కనిపిస్తుంది. ఏమంటే మనం పరిచయం ఉన్న మనిషి అయితే పేరు చెప్పి పిలుస్తాము, అలా బాగున్నారని అడుగుతాము. పరిచయం లేని వాళ్ళైతే అలా అదో చేయలు అలా చూపిస్తారు, పరిచయం ఉన్నట్టు చూపించుకుంటారు. మొత్తానికి అలా ఉంటుంది. కానీ మొత్తానికి ఆ వ్యవహారాలు పరిచయం ఉన్న వ్యక్తితో ఉండే వ్యవహారం వేరు, పరిచయం లేని మనిషితో ఉండే వ్యవహారం. ఏమండి ఆయన గురించి తెలియదండి, ఏదో అందరూ ఎలా చెప్తే నేను కూడా అట్లా చూపించారంటారు. కానీ ఆ పరిచయం అనేది ఒకటి, ఆ అభ్యాసం వల్ల ఆ పరిచయం అనేది వస్తుంది. ఆ ధర్మ పరిచయం అందరికీ కలగాలి. ఆ ధర్మ పరిచయం కలిగించటం కోసమే ధర్మ ప్రచారం అనేది అవసరము. పరిచయం వస్తేనే ప్రచయం వస్తుంది, అంటే ప్రాచుర్యం వస్తుంది. పరిచయం రాను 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 అక్కడక్కడ అక్కడ వచ్చి ఉత్తీర్ణత, అలా ఉన్నతి అనేది అప్పుడు అదన్నీ వస్తుంది. అలా ఈ పరిచయం కోసము మనం పనిచేయాలి, ధర్మ పరిచయాన్ని కలిగించాలి. ఏమంటే ఒక మనం 6 మాసాలు కానీ ఒక సంవత్సరం కానీ ఎవరైనా చూడకపోతే మనం మర్చిపోవటం కానీ లేదు, వెంటనే గుర్తుకు రావటం లేదు కానీ అలా చూస్తాం, రావటం లేదని. అలా ధర్మంతో మనకు ఉండవలసిన తమ గురించి భద్రాచల రామదాస్ గారు కీర్తనలను రాశారు. సీతమ్మ తల్లి జనని అని చెప్పి ఇదన్నీ అనుప్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని ఆయన చెప్పటం అయింది. అలా స్మృతుల యొక్క కేంద్రము అయోధ్య, వేదం శృతి యొక్క కేంద్రము కాశీ, స్మృతుల యొక్క కేంద్రము అయోధ్య. అంటే ఆచరించి చూపించారు, అది స్మృతులు. స్మృతులు మనకు ఆచారాన్ని చెప్తారు. ఇలా కాలు కడుక్కోండి, ఇట్లా బొట్టు పెట్టుకోండి, ఇలా ఆచమనం చెయ్యండి, బట్టలు ఇలా కట్టుకోండి అని అన్ని చెప్పేదంతా ఆ స్మృతులు. అలా వేదం చెప్పిన మార్గాన్ని రామాయణ స్వరూపంలో వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన. ఆ రామాయణ గురించి కూడా మన బాలస్వామి వారు బాగా అన్నీ చెప్పి ప్రవచనాలన్నీ బాగా చెప్తారు. అది ఆ స్మృతుల యొక్క కేంద్రము అయోధ్య, పురాణాల యొక్క కేంద్రము నైమిషారణ్యం. ఆ పురాణాలు ప్రచారం లేకపోతే గాంధీజీ గారు కానీ ఇంకెవరైనా కానీ అంత ప్రభావితం అవ్వటం కష్టం. వారి తల్లి ఏదో చెప్పి విదేశం వెళ్తున్నారంటే ఇలాంటి తిండి తినకూడదు, ఇది ఇలాంటి చెడు అలవాట్లు ఉండకూడదు అని వాళ్ళ తల్లి చెప్తే అదన్నీ పాటించారంటే, హరిశ్చంద్రుడి యొక్క కథ విన్నారంటే, అంటే ఈ రోజు వరకు ఆ కాలం నుంచి ప్రారంభించి కథల చేత ప్రహ్లాదుడు కథ, నారద మహర్షి యొక్క కథ, వశిష్ఠ మహర్షి యొక్క కథ, జడభరతుడి యొక్క కథ, ధ్రువ చరిత్రము, ఇట్లా అనేక కథల ద్వారా మనలో మానవతా విలువల్ని మనలో పెంపొందించిన గ్రంథాలు పురాణాలు వ్యాస మహర్షి. ఇక్కడ బాసర్లో కూడా వ్యాస మహర్షి గుడి అన్ని అక్కడ ముందే ఉంది. అక్కడ అలాంటి దీంట్లో శృతి స్మృతి పురాణానికి ఆలయంగా ఉండేవారు శంకరాచార్యులు. వారి యొక్క ఆదేశ ప్రకారము మన స్వామివారు అందరూ కూడా ధర్మ ప్రచారం చేసి మీ అందరికీలో శ్రద్ధ ఉత్సాహాన్ని కలిగించారు. వారితో ఉండే పవిత్ర సంబంధం ద్వారా గణపతి సచ్చిదానంద స్వామివారు అనేక దివ్యక్షేత్రంలో విదేశాల్లో కూడా పెద్ద పెద్ద గుళ్ళు కట్టడం, హనుమాన్ చాలీసా అన్ని చెప్పటం, ట్రినిడాడు, ఫిజీ ఇక్కడెక్కడెక్కడంతా వెళ్ళి రావటం, అమెరికాలో అంతా చెప్పటం. మన బాలస్వామి వారు ప్రతి సంవత్సరము అక్కడ మంచి సభలన్నీ నిర్వహణ చేస్తూ బంగారు కంకణాలన్నీ పండితులకి అంతా సన్మానాలన్నీ చేస్తూ వేద పాఠశాల, స్మార్త పాఠశాల ఇదన్నీ చేస్తూ ఇక్కడ అద్భుతంగా వారి ద్వారా మరకత శ్రీచక్రము, మరకత ఆంజనేయ స్వామి ఇదన్నీ చేసి, వినాయక స్వామి ఇదన్నీ చేసి మంచి వెంకటేశ్వర స్వామి విగ్రహం, అమ్మవారి విగ్రహం అంతా బాగా ప్రతిష్ఠ చేసి ఉత్తర తిరుపతి కింద భవ్యంగా ఇక్కడ సాంగోపాంగం అంటే గుడి అంటే కేవలం హారతి మాత్రం కాదు, అన్నదానాలు ఉన్నాయి, వసతులన్నీ చేశారు. అర్చక స్వామి అందరికీ వసతులన్నీ చేశారు. ఆవాసం అంటే ఈరోజు మనకి అర్చకులు కావాలి, అర్చకులకి గృహిణి కావాలి, అర్చకుడికి ఆవాసం కావాలి, అర్చకుడికి ఆవు దానం చేయాలి, అర్చకుడికి ఆదాయం ఉండాలి, అర్చకుడికి మంచి ఉత్సాహం ఉండాలి. ఇదన్నీ చేసి గుడికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం డెవలప్ చేయాలి. లౌకిక ప్రజలకు ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలో ఈ మ్యాప్ అన్నీ చూపిస్తారు అన్ని. కానీ సంస్కృతి కా కార్య జరూరీ హై. అలా మన ధర్మం కోసము మన జీవిత విధానము, పతి పత్ని అంటే ఏమి, తండ్రి కొడుకు అంటే ఏమి, ముత్తాతలు మనుమడు అంటే ఏమి, వారి వారి బాధ్యతలు ఏమి, బాధల గురించి మనం చూసాము. బాధ్యతల గురించి మనం చేయాల్సిన విషయాలన్నీ కూడా చేస్తూ అప్పుడు మన భారతం అనేది సమగ్ర భారతంగా ఉంటుంది, సంపూర్ణ భారతంగా ఉంటుంది, వికసితమైన భారతంగా ఉంటుంది. అందుకని ఎక్కడ మనకి లోపం కనిపిస్తుందో, ఎక్కడ దుర్బలం కనిపిస్తుందో, ఎక్కడ మనకి దుర్లభమని మంచి విషయాలు కనిపిస్తాయో ఆ దుర్బలం లేకుండా దుర్లభం మంచి విషయాలు దుర్లభం కాకుండా మనం మంచి పండితుల్ని తయారు చేసి మన ఎడ్యుకేషన్ కోసం, ధర్మ విద్య కోసం ఒక 5% లేదు 10% శతమానం పర్సంటేజ్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసి ధర్మ విద్యని మనం పోషించాలి, మంచి ఆర్ష సంస్కృతిని పోషించాలి. ఆర్ష సంస్కృతి అంటే ఏదో ఒక దీని అనేది కాదు, ఏదో పెద్ద పండితులు, సాధకులు, స్వామీజీలు అనేది మాత్రం కాదు. ఆర్ష సంస్కృతి అనేది గుడిసెలో కూడా ఉంది, అంటే మంచి మనస్తత్వం, సంకల్పం. నేను మాట ఇచ్చినానంటారు, నేను ఆయన రాని తర్వాత భోజనం చేస్తానంటారు, తర్వాత వీళ్ళకి చేయాల్సింది మన ధర్మం కదా అంటారు, ఇంటిలో ఏదైనా ఉంటే మా బాబయ్య కొడుకు కూడా మా ఇంటి కొడుకులాగానే అంటారు. అంటే ఆ ప్రేమ స్వరూపం అనేది ధర్మం. వాళ్ళు ఏమి చదువుకున్నారో, చొక్కా వేసుకున్నారా లేదా అనేది కాదు, వాళ్ళు మార్పులు ఇంట్లో ఉంటారా లేదా అనేది కాదు, వాళ్ళ మనస్సులో ఉండే సత్సంకల్పం అనేది సనాతన ధర్మం. అది గుడిసెలో ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది. అందుకని ఆ మనస్తత్వం అనేది రూపాయి వల్ల వచ్చే విషయం కాదు, రూపం వల్ల వచ్చే విషయం కాదు, రూపం వల్ల వచ్చే విషయం కాదు. ఆ స్వరూపానికి అతీతంగా అది భక్తి శ్రద్ధలు ఉంటేనే అలా వస్తాయి. అలాంటి వేదాంత బీజాన్ని, ఆ విత్తనాన్ని శంకరాచార్యులు వారి యొక్క పాదయాత్ర ద్వారా 32 వయసు లోపల ఆయన అన్ని చేశారు. అలాంటి ఆర్ష సంస్కృతిని మీ మధ్యలో భగవద్గీత ప్రచారం ద్వారా, భగవద్గీత కించిదధీత గంగా జలలవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చ గేయం గీతా నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగే చిత్తం దేయం దీనజనాయ చ విత్తం అని చెప్పి, దేయం దీనజనాయ చ విత్తం, పేదవాళ్ళకి సహకరించండి అని శంకరాచార్య చెప్పారు. భగవద్గీత ప్రచారం చేయండి, కొంత మూలేన ఆవాహయే దేవి అని సరస్వతి అమ్మవారి గురించి మూలా నక్షత్రంలో పూజలు చేయటం విశేషమని భావించి చెప్తే సరే అదేం పర్లేదు అని ఆయన 7:30 అది పెట్టుకోవచ్చు అన్నారు. అక్కడ వెళ్ళి రావటంలో ఇంకా కొంత టైం పడితేను మీరందరూ కూడా ఇక్కడంతా ప్రతీక్ష అన్ని చేస్తూ మన కొత్త ఎమ్మెల్యే గారు వారి ఇంటికి కూడా ముందు వెళ్ళాము. కొత్త ఎమ్మెల్యే గారు ఆయన వచ్చినారు. ఇట్లా మనం శాస్త్రాలు కూడా ధనపాల్ సూర్యనారాయణ గారు అట్లా ముందు నుంచి ఆయన ప్రజాసేవలో ఉన్నారు. ఇప్పుడు కొత్త బాధ్యతలు వచ్చినాయి. అట్లా ఈ కార్యక్రమం చేత మొత్తానికి ధర్మం అనేది మనం అందరినీ కాపాడుతుంది. మధ్యలో ఇన్ని సంవత్సరాల దేశానికి ఇబ్బంది వచ్చినా మళ్ళా పునర్వైభవం రావటానికి ఆ ధర్మాన్ని మన ముత్తాతలందరూ కూడా, తాత ముత్తాతలందరూ కూడా మంచిగా చూసి చేశారు. అందుకే ఈ కంటిన్యూటీ అనేది ఈ
బాధపడుతుంది.
ఈ పరంపర, ధర్మ పరంపర అనేది, అనుసూతి అనేది మనలో వస్తుంది. ఇలాంటి సంస్థల ద్వారా అక్కడక్కడ మళ్ళా ఇలాంటి ఆశ్రమాలు రావాలి. మన దేశంలో గుడిలు వచ్చినాయి, గుడితో పాటు ఆశ్రమాలు ఎక్కువ రావాలి. ఇట్లా ఎట్లా సౌకర్యంగా ఒకే చోట్లో అన్నీ చేశారో అట్లా విద్యాస్థానము, ఆవాసము, సత్సంగము, మంచి సంఘము, అందరూ కలవటానికి, అన్నిటికీ ఇక్కడ సంగీతానికి, అన్నిటికీ ప్రవచనానికి, అన్నిటికీ అనుకూలంగా మంచిగా చేశారు. అలాంటి క్యాంపస్ అనేది మంచిగా వచ్చి మన ధర్మంలో అందరికీ కూడా జ్ఞానము, భక్తి, ఆకర్షణ వచ్చి తద్వారా ఈ దేశాన్ని కాపాడటానికి ఈ ధర్మం. అంటే ఈ ధర్మం అనేది ఏదో కొందరి కోసరం కాదు, అందరి కోసరం ధర్మం, కొందరి కోసరం కాదు. అందుకని అందరి కోసరం ఉపయోగపడే ఈ ధర్మాన్ని, ఆర్ష విజ్ఞానాన్ని కొత్త విజ్ఞానంతో మనం కనెక్ట్ చేసి, కొత్త విజ్ఞానం మైకు, ఆర్ష విజ్ఞానం అనేది మనలో ఎలా మాట్లాడాలి అని చెప్పించింది పాత విజ్ఞానం, ఏ సాధనం ద్వారా మాట్లాడవచ్చు అని చెప్పింది నూతన విజ్ఞానం. అంతేగాని మనం ఎవరికి మనస్సులో ఇబ్బంది కలిగించకుండా అందరికీ మంచి భక్తి శ్రద్ధలతో మాట్లాడాలని చెప్పింది సనాతన ధర్మం. ఇది 10 మందికి అందించేది ఈ కొత్త విజ్ఞానం. అట్లా ఉత్పత్తి, మ్యానుఫ్యాక్చరింగ్ అక్కడి నుంచి, మార్కెటింగు ఇది కొత్తది ఉంటుంది. రేపు ఇక్కడ చంద్రమౌళీశ్వర స్వామి పూజ, తీర్థ ప్రసాదాలని ఉంటాయి. ఇక్కడి నుంచి మేము భాగ్యనగర్ వెళ్ళి హైదరాబాద్లో 40 రోజులు దాదాపు ధనుర్మాస పూజ చేస్తూ అలాంటి గురుభక్తితో, అంటే తల్లిదండ్రుల పైన భక్తి, ఈశ్వర భక్తి, గురుభక్తి అనేది చాలా ముఖ్యము. అలా అందరూ కూడా, హిందువులందరూ కూడా, భక్తులందరూ కూడా ఒక్కొక్క మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పుడప్పుడు ధర్మ సందేహాల గురించి తెలుసుకుని వారు ఏదైనా మీకు దీక్ష మార్గదర్శనం చేస్తే దాన్ని పాటిస్తూ తద్వారా గురు దీక్ష క్షతతమాహ, గురు దీక్ష వల్ల మన తమస్సు ఏదైతే ఉంటుందో, అజ్ఞాన, అహంకార, అసూయ, అశ్రద్ధ ఉంటుందో అదన్నీ తొలగించి మంచి ప్రకాశంతో అందరూ సుఖశాంతితో ఉండాలని ఈరోజు మంచిగా ఏర్పాటు చేశారు బాసర్లు. వీరందరూ వచ్చి సంపత్ గారు మంచి పూజలన్నీ బాగా ఏర్పాటు చేశారు. అక్కడ మంచిగా జరిగింది అమ్మవారి దర్శనం, మూలా నక్షత్రం. మన ద్వారా జరిగే సంస్థలో కూడా మనం అక్కడ ఉండే విద్యార్థులకు చెప్పి మన కంచి పరమాచార్యులు చంద్రశేఖర సరస్వతి స్వామి వారు
4 సంవత్సరాల నుండి సేవలతో పాటు కొత్త బాధ్యత నిజామాబాద్ ఇందూరు నియోజకవర్గ ప్రజలకు నేను ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి స్వామివారి ఆశీర్వాదము శక్తినివ్వాలని ఈ వేదిక మీదుగా వారిని కోరుతా ఉన్నా. తప్పకుండా నేను ఇచ్చిన హామీలు, నేను ఇస్తానే చేస్తానే అభివృద్ధి స్వామివారి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా నేను నిర్వహిస్తానని వారి సమక్షంలో తెలియజేస్తూ, ఈ ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించిన మా సంపత్ వారికి, వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు చెప్తుంటూ,
దేవే దేహే చ దేశే చ భక్తారోగ్య సుఖప్రదం ఋగ్వేదోర్యుగాం యజుస్సు జఘనాం తాం సామవేదాధరాం తర్కాధర్వకుచాం శృతిస్మృతిభుజాం కావ్యారవిందాననాం వేదాంతాయుతలోచనాం భగవతీం శ్రీషోడశీం ఆశ్రయే. సంసారే జనితాపరోగసహితే తాపత్రయాగ్రవారు జ్యేష్ఠమాసంలో ఏకాదశి నుండి చతుర్దశి పర్యంతం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర దేవాలయం వైశ్య సంఘ దేవ ప్రాంగణంలో 4 రోజుల పాటు వారు మన అనుగ్రహం చేస్తూ, అటువంటి కాశీ ప్రయాణం చేస్తూ, మళ్ళీ దారిలో మళ్ళీ మనకి 2 రోజుల పాటు ఇక్కడ అవకాశాన్ని, వారి అనుగ్రహాన్ని మనకి ఇవ్వడం నిజంగా ఇందూరు భక్తుల యొక్క అపారమైనటువంటి కరుణ వారికి సూచన. ఇంతకుముందు స్వామివారు శ్లోకంలో చెప్పినారు, ఆలయం కరుణాలయం. శంకరాచార్య వారికి ఎంత కరుణ ఉందో అదే పరంపర ఉన్నటువంటి జగద్గురు కూడాను మనమంటే అత్యంత కరుణ అనడంలో ఏ రకమైన సందేహం లేదు. ఇంత చలి అయినప్పుడు కూడాను స్వామివారు మనందరూ కూడాను అభిభాషణ చేస్తా అని చెప్పని మనకు మాట ఇచ్చి, వారు అనుకున్న దానికంటే కూడాను చాలా ఎక్కువ సమయాన్ని మనతోని అనుగ్రహించడానికై వారు మనకు సమయం ఇచ్చినారు. కాబట్టి జగద్గురు వారికి అందరూ కూడా సాష్టాంగ ప్రణామాలు సమర్పణ చేస్తూ, హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర. అలాగే ఈ యొక్క కార్యానికి కారణభూతులైనటువంటి అవధూత దత్తపీఠ ఆస్థాన పండితులు, అలాగే కార్యవర్గ సభ్యులు వారు కూడాను స్వామివారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు ఉండాలని, అలాగే కన్యకా పరమేశ్వర దేవాలయ కార్యకర్తలు కూడాను గురువు గారికి గురువందనం చేయడానికి కూడా వస్తున్నారు. ముందుకు రండి. మూలం గురోః పదం మంత్రమూలం గురోర్వాక్యం మోక్షమూలం గురోః కృపా. చైతన్యం శాశ్వతం శాంతం వ్యోమాతీతం నిరంజనం నాదబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః.